నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో 2024కు సంబంధించి పబ్లిక్ హాలిడేస్ జాబితా వచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫిబ్రవరి 22వ తేదీ గురువారం సౌదీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా సెలవు రానుంది. అలాగే ఏప్రిల్ 9వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ఈద్ ఆల్ ఫితర్, రంజాన్ పండుగ సెలవులు రానున్నాయి. దాదాపు 5 రోజులు సెలవులు రానున్నాయి. అలాగే ఆ రోజు నెలవంకను బట్టి సెలవుల్లో మార్పులు ఉండే అవకాశం ఉంది. అలాగే జూన్ 14వ తేదీ గాని 15వ తేదీ శుక్రవారం అరాఫత్ డే సందర్భంగా సౌదీ అరేబియాలో సెలవు రానుంది. అలాగే జూన్ 17వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఈద్ ఆల్ ఆదా, బక్రీద్ పండుగ సందర్భంగా సెలవులు రానున్నాయి. జూలై 7వ తేదీ ఇస్లామిక్ నూతన సంవత్సరం సందర్భంగా సౌదీ అరేబియాలో సెలవు రానుంది. అలాగే సెప్టెంబర్ 23 సోమవారం సౌదీ అరేబియా జాతీయ దినోత్సవం సందర్భంగా సెలవు రానుంది. అలాగే సౌదీ అరేబియాలో వారాంతపు సెలవులు కూడా రానున్నాయి. అలాగే మధ్య మధ్యలో సౌదీ ప్రభుత్వం సంవత్సరంలో మనం చూసుకుంటే సెలవుల్లో మార్పు చేసే అవకాశం ఉంది, సెలవును పెంచే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.